ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద వాక్యమే దేవుడై ఉండెను.
ఆయన
ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తం ఆయన మూలంగా కలిగెను.
కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు.
ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను.
ఆ వెలుగు చీకటిని ప్రకాశించుచున్నది గాని
ఆ వెలుగు చీకటి ప్రకాశిస్తున్నది గాని
చీకటి దాన్ని గ్రహింపకుండెను.
చీకటి దానిని గ్రహింపకుండెను. ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన జీవమై ఉన్నాడు. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. సమస్తం ఆయన మూలం కలిగెను. ఈ రోజు ఒక మాట చెప్తాను వినండి. నాకు ఒకరికొకరు అర్థం చేసుకోవాలంటే, ఒక పని చేయాలంటే ఒక మాట మాట్లాడితేనే అవతలకి అర్థమవుద్ది. నేను మాట్లాడకుండా కాముకుంటే అవతలకి అర్థమవుద్దా? ఎందుకు అవదు? ఎందుకు అవదు? నాలో ఉన్న భావము అవతలకు తెలీదు, ఏమి చెయ్యాలో తెలీదు, ఎలా ఆ పని ఎలా చెయ్యాలో తెలియదు. కాబట్టి అందుకే దేవుడు ముఖ్యంగా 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 దేవుడు వాక్యమైన దేవుడు, వాకైన దేవుడు, స్వరమైన దేవుడు, శబ్దమైన దేవుడు. ఆయన ఆది యందు వాక్యమైన దేవుడు. అంటే వాక్కు ద్వారా సృష్టిని సృజించాడు. వాక్కు మాట్లాడితేనే అవతల వాడు అది విని అర్థం చేసుకుని పని చేయగలరు. ఈ వాక్కు లేకుండా, ఈ మాట లేకుండా, ఈ స్వరము లేకుండా, ఈ శబ్దం లేకుండా ఎవరు కూడా ఏ పని కూడా చెయ్యలేరు. వాక్యం వాక్యమైన దేవుడు, వాక్కైన దేవుడు, శబ్దమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆ వాక్కు ద్వారా సర్వ సృష్టిని సృజించిన వాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన జీవముంది, ఆ జీవం ఉంది కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. ఆ జీవం ఉంది కాబట్టి ఆయన వింటున్నాడు. ఆయన జీవం ఉంది కాబట్టి ఆయన చూస్తున్నాడు. ఆయన జీవం ఉంది కాబట్టి సమస్తం ఆయన సృజించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక.
జీవమైన దేవుడు, జీవపు వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. అందుకే యేసుక్రీస్తు ప్రభును మనం ఎన్నడూను ఏ క్షణమును కూడా విడవకూడదు, వదలకూడదు. ఆయన మన హృదయంలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన గుండెలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మన మనసులో మన ఆత్మలో పెట్టుకుని ఆ దేవుని స్తుతిస్తూ కీర్తిస్తూ వెళ్తుంటామో ఆ జీవం మన పైన ఉంటది. దేవునికి మహిమ కలుగుగాక.
Amen.
ఆ శక్తి మనలో ఉంటది, ఆ బలం మనలో ఉంటది. మనం అనుకున్న పనులు, మనం అనుకున్న సఫలం అవ్వాలి, మనం చెయ్యాలనుకున్న జరగాలంటే ఆ జీవమైన యేసుక్రీస్తు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడే, ఆ జీవమైన యేసు ప్రభు స్తుతిస్తున్నప్పుడే, ఆ జీవమైన యేసు ప్రభు మహిమపరుస్తున్నప్పుడే ఆ జీవం మనలోని క్రియ జరుగుతుంది. దేవునికి మహిమ కలుగుగాక.
Hallelujah.
మన పనులు ఏదైనా సరే మనం అనుకున్న పనులు సాధించాలనుకుంటే, మనం అనుకున్నది ఏదైనా చెయ్యాలనుకుంటే, మన జీవితం రేపొద్దున్న స్థానం ఉండాలనుకుంటే జీవమైన యేసుక్రీస్తు ప్రభువును మనం స్తుతిస్తుండాలి. జీవమైన యేసు యేసుక్రీస్తు ప్రభువును ఘనపరుస్తుండాలి. జీవమైన యేసు ప్రభువును మహిమపరుస్తుండాలి. ఆ జీవమైన దేవుని స్తుతిస్తుంటే ఆ జీవం మనలో ఉంటుంది. దేవునికి మహిమ కలుగుగాక.
Hallelujah.
ఆ శక్తి మనలో ఉంటది, ఆ కాపుదల మనలో ఉంటది, ఆ యొక్క కృప మనలో ఉంటది. దేవునికి మహిమ కలుగుగాక.
Hallelujah.
ఇది ఎప్పుడును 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 మరవద్దు.